హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మనమైతే ప్రీవియస్ క్లాస్లో సింధు నాగరికత గురించి డిస్కషన్ చేసుకుంటున్నాం కదా. సో ఈ క్లాస్లో వచ్చేసి సింధు నాగరికత యొక్క ముఖ్య పట్టణాల గురించి ఈ క్లాస్లో మనమైతే డిస్కషన్ చేద్దాము. మనం ప్రీవియస్ క్లాసెస్లో చెప్పినట్టు సింధు నాగరికత త్రవ్వకాల్లో మొత్తంగా 250 పట్టణాలు బయటపడ్డాయని చెప్పేసి మనం ప్రీవియస్ క్లాస్లో అయితే చెప్పుకున్నాం. అయితే ఆ 250 పట్టణాలలో ముఖ్యంగా 15 పట్టణాల గురించి మనం ఈరోజు క్లాస్లో అయితే చెప్పుకోబోతున్నాము. ముఖ్యంగా మొత్తం కూడా 15 పట్టణాల గురించి. ఈ 15 పట్టణాలు సింధు నాగరికతలో మేజర్ రోల్ అయితే ప్లే చేసాయి అన్నమాట. ఈ 15 పట్టణాల్లో కూడా ఫస్ట్ వచ్చేసి హరప్ప. ఈ హరప్పాని మనం ప్రీవియస్ క్లాస్లో స్టార్టింగ్ క్లాస్లో చెప్పుకున్నట్టు ఋగ్వేదంలోని 6వ మండలంలో హరిప్రియంగా పేర్కొన్నారు ఈ హరప్పాని. ఈ హరప్పాని ఋగ్వేదంలోని 6వ మండలంలో హరిప్రియంగా పేర్కొన్నారు. అయితే ఈ హరప్ప పట్టణం అనేది ఫస్ట్ సింధు నాగరికత త్రవ్వకాలు జరిపినప్పుడు ఫస్ట్ ఫస్ట్ బయటపడ్డ తొలి పట్టణం ఏది అని అంటే హరప్ప పట్టణం. ఈ త్రవ్వకాలు జరిపిన వారు ఎవరంటే 1921లో దయారాం సహాని గారు త్రవ్వకాలు జరిపారు సర్ జాన్ మార్షల్ గారి నేతృత్వంలో అని మనం ప్రీవియస్ క్లాస్లో నేర్చుకున్నాం. ఈ దయారాం సహాని గారు జరిపిన త్రవ్వకాల్లో ఫస్ట్ బయటపడ్డ తొలి పట్టణం ఏంటి అని అంటే హరప్ప. ఈ హరప్ప అనేది పాకిస్తాన్లోని మౌంట్ గొమోరి జిల్లాలో అయితే ఉంది. ఈ హరప్ప అనేది పాకిస్తాన్లోని మౌంట్ గొమోరి జిల్లాలో అయితే ఉందన్నమాట. ఈ హరప్ప పట్టణంలో ఎక్కువ ధాన్యాగారాలు అంటే 6 + 6 12వ కోట అయితే బయటపడింది. ఆ హరప్ప పట్టణంలో ఎక్కువ ధాన్యాగారాలు బయటపడింది కూడా హరప్ప పట్టణంలోనే. ఈ హరప్ప పట్టణంలో 12 కాంస్య దర్పణాలు కూడా బయటపడ్డాయి. అలాగే రాతిలో చెక్కిన చక్కగా మలిచినటువంటి నటరాజ విగ్రహం కూడా బయటపడింది. రాతిలోనే అంటే రాతిని కాదు, రాతిలోనే ఒక నటరాజ విగ్రహాన్ని అయితే చెక్కారు. ఆ విగ్రహం అయితే బయటపడింది. అలాగే ఎరుపు రంగు రాయితో చెక్కినటువంటి పురుషుని ఛాతి భాగం కూడా ఈ హరప్ప పట్టణంలో బయటపడింది. ఆ పురుషుని ఛాతి భాగం బయటపడిన ఆ విగ్రహాన్ని యక్షుని విగ్రహం అని చెప్పేసి చరిత్రకారులు పేర్కొన్నారు. యక్షుని విగ్రహం అని చెప్పేసి చరిత్రకారులు అయితే పేర్కొన్నారు. ఈ హరప్పాని ఋగ్వేదంలో 6వ మండలంలో హరిప్రియంగా పేర్కొన్నారని కూడా మనం చెప్పుకున్నాం కదా. ఈ హరప్పానే హరిప్రియంగా పేర్కొన్నారు. అలాగే హెచ్ ఆకారంలో ఉన్నటువంటి శ్మశాన వాటిక, అలాగే చెక్కతో చేసినటువంటి శవపేటిక. హెచ్ ఆకారంలో ఉన్నటువంటి ఏమో శ్మశాన వాటిక బయటపడింది. అలాగే అక్కడ బయటపడ్డ ఇంకొకటి ఏంటిదంటే చెక్కతో చేసినటువంటి ఒక శవపేటిక అయితే బయటపడింది.
వీళ్ళు ఇక్కడ ఎక్కువ ధాన్యాగారాలు బయటపడ్డాయి అని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా హరప్ప పట్టణంలో. ఈ ధాన్యాగారంలో ధాన్యాన్ని శుద్ధి చేసేందుకు వారు ఉపయోగించినటువంటివి వృత్తాకార వేదికలు అనే వాటిని వారు ఉపయోగించేవారు. అలాగే ఈ హరప్ప పట్టణంలో ఒంటి కొమ్ము ఎద్దు ముద్రిక కూడా బయటపడింది. మనం ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నాము, ఒంటి కొమ్ము ఎద్దు ముద్రిక కూడా ఈ హరప్ప పట్టణంలోనే బయటపడింది. అలాగే 1921లో దయారాం సహాని గారు ఈ త్రవ్వకాలు స్టార్ట్ చేశారని చెప్పాం కదా, వారికి సహాయంగా 1921 నుంచి 34 వరకు ఈ త్రవ్వకాలు జరిపిన వారు ఎవరనంటే ఎంఎస్ వాట్స్. ఈ ఎంఎస్ వాట్స్ అనే వ్యక్తి 1921 నుంచి 34 వరకు త్రవ్వకాలు అయితే జరిపారు. ఇది ఫస్ట్ మనం ఈ క్లాస్లో డిస్కషన్ చేసుకున్న ఫస్ట్ పట్టణం వచ్చేసి హరప్ప పట్టణం. అలాగే ఈ సింధు నాగరికత త్రవ్వకాల్లో బయటపడిన రెండవ పట్టణం వచ్చేసి మొహెంజదారో. రెండవ పట్టణం మొహెంజదారో. ఫస్ట్ పట్టణం వచ్చేసి హరప్ప, రెండవది వచ్చేసి మొహెంజదారో. ఈ మొహెంజదారో సింధు త్రవ్వకాల్లో బయటపడిన అన్ని పట్టణాల్లోకెల్లా అతిపెద్ద పట్టణం వచ్చేసి ఈ మొహెంజదారో. ఈ మొహెంజదారో దేన్ని పోలింది అని అంటే ఇంగ్లాండ్లోని ల్యాంక్షైర్ని పోలి ఉంది. ల్యాంక్షైర్ని పోలి ఉంది. ఈ ల్యాంక్షైర్ని పోలి ఉంది. అయితే ఈ మొహెంజదారో పట్టణంలో త్రవ్వకాల్లో ఎవరి నేతృత్వంలో జరిగినాయి అంటే ఆర్డి బెనర్జీ, రాఖిల్ దాస్ బెనర్జీ గారి నేతృత్వంలో ఈ మొహెంజదారో యొక్క త్రవ్వకాలు అయితే జరిగాయి అన్నమాట. ఈ మొహెంజదారో వచ్చేసి ఇంగ్లాండ్లోని ల్యాంక్షైర్ని పోలినటువంటి ఉందని చెప్పేసి చరిత్రకారులు అయితే చెప్తున్నారు. ఈ మొహెంజదారో అంటే ఏంటి అని అంటే మృతుల దిబ్బ, మృతుల దిబ్బ అని అర్థము. మొహెంజదారో అంటే అర్థం వచ్చేసి మృతుల దిబ్బ. ఈ మొహెంజదారో అనేది ఎక్కడ ఉంది అని అంటే పాకిస్తాన్లోని లార్కానా జిల్లాలో ఉందన్నమాట. ఈ లార్కానా జిల్లాలో ఈ మొహెంజదారో పట్టణం అయితే ఉంది. ఎక్కడ ఉంది అని అంటే లార్కానా జిల్లాలో సింధు నది యొక్క కుడి ఒడ్డున ఈ మొహెంజదారో పట్టణం అయితే బయటపడింది. పాక్లోని లార్కానా జిల్లాలో సింధు నది యొక్క కుడి ఒడ్డున ఈ మొహెంజదారో పట్టణం అయితే బయటపడింది అనమాట. అలాగే ఈ మొహెంజదారో పట్టణంలోనే మహాస్నాన వాటిక కూడా బయటపడింది. మనం ఆల్రెడీ ప్రీవియస్ క్లాస్లో అయితే చెప్పుకున్నాం కదా, మహాస్నాన వాటిక ఈ మొహెంజదారో పట్టణంలోనే బయటపడింది. దీనికి ఉత్తరము దక్షిణ దిక్కున మెట్లున్నాయన్నమాట. ఈ మహాస్నాన వాటికకి ఉత్తర దిక్కున అలాగే దక్షిణ దిక్కున మెట్లయితే ఉన్నాయి.
మెట్లయితే వాళ్ళైతే నిర్మించారన్నమాట. ఉత్తర దక్షిణ దిక్కులో మెట్లయితే వాళ్ళు నిర్మించారు. అలాగే ఈ మహాస్నాన వాటిక యొక్క పొడవు, వెడల్పు, లోతులు వచ్చేసి పొడవు వచ్చేసి 39, అలాగే వెడల్పు వచ్చేసి 23, అలాగే లోతు వచ్చేసి 8 అడుగులు. ఈ మహాస్నాన వాటిక యొక్క పొడవు వచ్చేసేమో 39, అలాగే వెడల్పు వచ్చేసి 23, లోతు వచ్చేసి 8 అడుగుల్లాగా వాళ్ళైతే నిర్మించుకున్నారనమాట. ఈ మొహెంజదారో పట్టణము 7 సార్లు వరదలకైతే గురైంది. ఈ మొహెంజదారో పట్టణం వచ్చేసి 7 సార్లు వరదలకు గురైంది. అయితే ఈ మొహెంజదారో పట్టణంలో బయటపడిన ఇంకొకటి విషయం ఏంటంటే ఓడబొమ్మ అలాగే పక్షుల అలంకరణ ఉన్న ఒక ముద్రిక, ఒక సీల్ అయితే ఈ మొహెంజదారో పట్టణంలో బయటపడింది. ఓడబొమ్మ అలాగే పక్షుల అలంకరణ ఉన్నటువంటి ఒక సీల్ అయితే బయటపడింది. ఈ మొహెంజదారో పట్టణంలో అతిపెద్ద ధాన్యాగారం కూడా బయటపడింది. అదే హమాం, దాన్నే హమాం అంటారు. దీన్ని బయటకు తీసిన వారు ఎవరంటే మార్టియర్ వీలర్. మార్టియర్ వీలర్ అనే చరిత్రకారులు, పురావస్తు శాఖ శాస్త్రవేత్త ఆర్ చరిత్రకారులు మార్టియర్ వీలర్ గారు అయితే ఈ హమాం అనే ధాన్యాగారం అయితే బయటపడినట్టు చెప్పారనమాట. ఇది మొహెంజదారో పట్టణంలో అతిపెద్ద ధాన్యాగారంగా గుర్తించబడింది. ఈ మొహెంజదారో పట్టణం వచ్చేసి ఈ పట్టణంలో కంచుతో చేసినటువంటి నాట్యగత్త విగ్రహం ఒకటైతే బయటపడింది. కంచుతో చేసినటువంటి ఒక నాట్యగత్తె విగ్రహం అయితే బయటపడింది అనమాట ఈ మొహెంజదారో పట్టణంలో. అలాగే ఈ మొహెంజదారో పట్టణంలో ఏంటంటే పశుపతికి మనం ఆల్రెడీ చెప్పుకున్నాము, ఈ సింధు నాగరికత ప్రజల యొక్క ప్రకృతి శక్తులు అమ్మ తల్లి అలాగే పశుపతి దేవుడు అని చెప్పుకున్నాం కదా. ఈ పశుపతి మహాదేవుని యొక్క ముద్ర కూడా ఈ మొహెంజదారో పట్టణంలో అయితే లభించింది. పశుపతి దేవుని ముద్ర సీల్ కూడా ఈ మొహెంజదారో పట్టణంలో అయితే లభించింది. అలాగే మెసపోటమియాకి చెందినటువంటి మెసపోటమియాలోని నేసిన నూలు వస్త్రపు గుడ్డ ముక్క మెసపోటమియాలో తయారు చేసినటువంటి అంటే నేసినటువంటి ఒక నూలు వస్త్రపు గుడ్డ కూడా ఈ మొహెంజదారో పట్టణంలో అయితే బయటపడింది. అలాగే ఒక గడ్డం మనిషి, అలాగే 2 రాగి గొడ్డలు, ఒక గడ్డం మనిషి 2 రాగి గొడ్డలు కూడా ఈ మొహెంజదారో పట్టణంలో అయితే బయటపడినాయి అన్నమాట. మొహెంజదారో పట్టణంలో మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మహాస్నాన వాటిక బయటపడింది. అలాగే ఈ మొహెంజదారో అనేది లాంగ్ షేర్ని పోలి ఉంది, ఇంగ్లాండ్లోని లాంగ్ షేర్ని అయితే పోలి ఉంది. ఇక్కడే కంచుతో చేసినటువంటి నాట్యగత్తె విగ్రహం దొరికింది, పశుపతి మహాదేవుని ముద్ర దొరికింది. అలాగే 2 రాగి గొడ్డళ్ళు, ఒక గడ్డపు మనిషి, మెసపోటమియా నాగరికతలో నేసినటువంటి నూలు వస్త్రపు గుడ్డ ముక్క కూడా ఈ మొహెంజదారో పట్టణంలో అయితే బయలుపడినట్టు మనకు చరిత్రకారులు చెబుతున్నారు. ఇదండి ఈరోజు క్లాస్. ఈ క్లాస్ మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా టాపిక్ మీకు అర్థం కాకపోతే మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా TGPSC కానీ APPSC కానీ గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యే బిగినర్స్ ఉంటారు కదా, వాళ్ళకి మన ఛానల్ని అయితే మీరు షేర్ చేయండి. అలాగే లైక్ చేయమని చెప్పండి, మీరు లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.